వాడదాయే గొల్లల పిల్ల కండనన్న వాడదాయే గొల్లల పిల్ల.
కానుగులు సాటాయే గొల్లల పిల్ల కాననన్న వాడదాయే గొల్లల పిల్ల కాననన్న వాడదాయే గొల్లల పిల్ల.
పిల్ల మోదుగులు సాటాయే గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల.
నువ్వు వాడకు. గొల్లల పిల్ల మోదుగులు సాటాయే గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల.
పిల్ల నిన్న తెచ్చిన మొగ్గల రైక గొల్లల పిల్ల తోడుకొని పోతదేమో గొల్లల పిల్ల తోడుకొని పోతదేమో గొల్లల పిల్ల.
పిల్ల నిన్న తెచ్చిన మొగ్గల రైక గొల్లల పిల్ల తోడుకొని పోతదేమో గొల్లల పిల్ల తోడుకొని పోతదేమో గొల్లల పిల్ల.
గొల్లల పిల్ల నిన్న తెచ్చిన నీలి సీర గొల్లల పిల్ల కట్టుకొని పోతదేమో గొల్లల పిల్ల తోడుకొని పోతదేమో గొల్లల పిల్ల.
పిల్ల నిన్న తెచ్చిన నీలి సీర గొల్లల పిల్ల కట్టుకొని పోతదేమో గొల్లల పిల్ల కట్టుకొని పోతదేమో గొల్లల పిల్ల.
గొల్లల పిల్ల తోమలన్న వండనైతి గొల్లల పిల్ల తోక్కన్న పోవునేమో గొల్లల పిల్ల మోక్కన్న పోవునేమో గొల్లల పిల్ల.
పిల్ల తోవలన్న వండనాయే గొల్లల పిల్ల తోకెన్నవోనేమో గొల్లల పిల్ల మోకెన్నవోనేమో గొల్లల పిల్ల.
గొల్లల పిల్ల దారినన్న వండనైతి గొల్లల పిల్ల దాటన్న పోవునేమో గొల్లల పిల్ల దాటన్న పోవునేమో గొల్లల పిల్ల.
పిల్ల దారులన్న వండనైతి గొల్లల పిల్ల దాటన్నవోనేమో గొల్లల పిల్ల దాటన్నవోనేమో గొల్లల పిల్ల.
గొల్లల పిల్ల మొగడొస్తే పోతదేమో గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల.
గొల్లల పిల్ల మొగడొస్తే పోతదేమో గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల పిల్ల మోకమన్న చూపదాయే గొల్లల.
గొల్లల.